హలో అందరికీ, ఈరోజు మామిడికాయ పచ్చడి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను దీనికోసం ముందుగా 2 మామిడికాయలను అయితే తీసుకుంటున్నాను. ఇలా మామిడికాయలు పీల్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మామిడికాయ మొత్తం ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా తురుముకొని పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక రోల్ తీసుకొని రోల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా దంచిన తర్వాత మనం ముందే తురిమి పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ, ఆ మామిడికాయ తురుము మొత్తం ఇందులో వేసేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకుంటే పచ్చడి అంతగా టేస్టీగా ఉండదండి. ఇలా కచ్చా పచ్చాగా బాగా దంచుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఇందులో మనము తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు నేనైతే ఒక గడ్డ మొత్తం, పెద్ద సైజు గడ్డ మొత్తం వేస్తున్నాను. ఇలా తెల్లగడ్డలు వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. ఇలా అంతా దంచుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలకి ఈ కారం పొడి అంతా బాగా పట్టాలండి. పట్టిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, కొద్దిగా ఆవాలు, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు అన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా వేగిన తర్వాత మనము ముందే దంచుకున్నాం కదండి మామిడికాయ తురుము మొత్తము, ఆ మామిడికాయ పచ్చడి అంతా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా మామిడికాయ అంతా పచ్చివాసన పోవాలండి. పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే, ఎంతో టేస్టీ మన మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. అలానే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.